ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్న ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, మన ప్రాజెక్టుకి ఏది కరెక్ట్? లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అంటే LLM వాడాలా, లేక స్మాల్ లాంగ్వేజ్ మోడల్ అదేనండి SLM వాడాలా? రండి, ఈరోజు ఈ రెండింటి మధ్య అసలు తేడా ఏంటో, ఏది ఎందుకు వాడాలో స్పష్టంగా తెలుసుకుందాం. చూడండి, LLM లేదా SLM ఈ రెండింట్లో ఏదో ఒకటి ఎంచుకోవడమనేది కేవలం టెక్నికల్ డిసిషన్ అనుకుంటే పొరపాటే. ఇది మన ప్రాజెక్ట్ ఖర్చు, వేగం, ఇంకా భద్రత ఇలా అన్నింటినీ శాసించే ఒక పెద్ద వ్యూహాత్మక నిర్ణయం అన్నమాట. అంటే మన ముందున్న చాయిస్ ఏంటంటే, అపారమైన జ్ఞానమున్న ఒక ఆల్రౌండర్ కావాలా, లేకపోతే ఒకే పనిని మెరుపు వేగంతో చేసే ఒక స్పెషలిస్ట్ కావాలా? ఈ రెండింట్లో ఏది మన అవసరానికి సరిగ్గా సరిపోతుందో తేల్చుకోవాలి. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? అసలు ఈ రెండు మోడళ్ల కథేంటో కాస్త లోతుగా తెలుసుకుందాం పదండి. ఓకే, ముందుగా లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అదే LLM గురించి మాట్లాడుకుందాం. దీనికి బిలియన్ల కొద్ది పారామీటర్లుంటాయి. అందుకే ఇది చాలా అంటే చాలా శక్తివంతమైంది. ఉదాహరణకు GPT-4 లాంటివన్నమాట. ఎంత కష్టమైన, సంక్లిష్టమైన పనులనైనా సరే ఇది చాలా ఈజీగా చేసేస్తోంది.
ఇక స్మాల్ లాంగ్వేజ్ మోడల్ అంటే SLM విషయానికి వస్తే, ఇందులో పారామీటర్లు చాలా తక్కువ. అందుకే ఇది భలే వేగంగా, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. 5.3 లాంటి మోడల్స్ ఇవి ఒక నిర్దిష్ట పనికోసమే ప్రత్యేకంగా తయారైనవి అన్నమాట.
ఈ రెండింటి మధ్య తేడాని ఒక్క మాటలో చెప్పాలంటే, LLM అనేది ఒక పెద్ద రీసెర్చ్ లైబ్రరీ లాంటిది. లోతైన పరిశోధన చెయ్యాలంటే అక్కడికే వెళ్ళాలి కదా. అదే SLM అయితే మన జేబులో ఉండే ఒక ఫాస్ట్ పాకెట్ ట్రాన్స్లేటర్. అడిగిన వెంటనే టక్కున సమాధానం చెప్పేస్తుంది.
సరే, ఇప్పుడు ఈ రెండింటినీ ఐదు ముఖ్యమైన విషయాల్లో పక్కపక్కన పెట్టి చూద్దాం. అప్పుడే మనకు పూర్తి క్లారిటీ వస్తుంది, ఏది దేనికో అర్థమవుతుంది.
మొట్టమొదటిది గ్రహణశక్తి, అంటే అర్థం చేసుకునే పవర్. LLMలు ఏ సమస్యనైనా చాలా లోతుగా అర్థం చేసుకుంటాయి. అదే SLMలు సింపుల్ పనులకు సూపర్ ఫాస్ట్గా స్పందిస్తాయి. సో ఇక్కడ మనకు డెప్త్ ముఖ్యమా, స్పీడ్ ముఖ్యమా అనేది తెలుసుకోవాలి. ఇక రెండోది హార్డ్వేర్. LLMలను రన్ చేయాలంటే శక్తివంతమైన జీపీయూలు, క్లౌడ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మరి SLMలు? అవి మన మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లలో కూడా చాలా తేలిగ్గా పనిచేస్తాయి. భలే కదా! సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఖర్చు. LLMలు కొంచెం ఖరీదైన వ్యవహారం. కానీ SLMలు చాలా తక్కువ ఖర్చుతో పనిచేస్తాయి. అంతేకాదు, వాటిని చాలా సులభంగా స్కేల్ చేయొచ్చు. ఇది చాలా బిజినెస్లకు చాలా చాలా ముఖ్యమైన పాయింట్.
భద్రత, ఇది కూడా చాలా ముఖ్యం గదా. LLMలలో సాధారణంగా ఇన్బిల్ట్ సేఫ్టీ ఫీచర్లు ఉంటాయి. కానీ SLMలకు మాత్రం మనమే కొన్ని అదనపు భద్రతా లేయర్లని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక చివరిగా కస్టమైజేషన్. LLMలు చాలా పనులకు సరిపోతాయి, జనరలిస్ట్స్ అన్నమాట. కానీ SLMలను ఒక నిర్దిష్టమైన పని కోసం మనకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. అందుకే కదా వాటిని స్పెషలిస్ట్స్ అంటాం.
సరే, ఇప్పటిదాకా పోలికలు చూశాం కదా, అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే ఏ మోడల్ని ఎక్కడ వాడాలి? కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలతో చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది.
ఎక్కడైతే లోతైన ఆలోచన, కాంప్లెక్స్ రీజనింగ్ అవసరమో అక్కడ ఖచ్చితంగా LLMలదే హవా. ఉదాహరణకు లీగల్ డాక్యుమెంట్లను రివ్యూ చేయడానికో లేదా కాంప్లెక్స్ కోడింగ్లో హెల్ప్ చేయడానికో ఇవి పర్ఫెక్ట్ చాయిస్.
అదే మనకు వేగం, తక్కువ ఖర్చు, ఇంకా ప్రైవసీ ముఖ్యమనుకున్నప్పుడు SLMలు అద్భుతంగా పనిచేస్తాయి. ఆలోచించండి, మన మొబైల్ యాప్లలో లేదా ఇంటర్నెట్ లేని చోట పనిచేసే సిస్టమ్లలో వీటికి మించిన ఆప్షన్ లేదు.
అయితే ఆగండి, ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. తెలివైన సిస్టమ్లు ఒకదాన్నే ఎంచుకోవట్లేదు, అవి రెండింటినీ కలిపి వాడుతున్నాయి. దీన్నే హైబ్రిడ్ మోడల్ అంటారు. అంటే బెస్ట్ ఆర్కిటెక్చర్లో రెండింటి బలాన్ని వాడుకుంటాయన్నమాట. లోతైన ఆలోచన కోసం క్లౌడ్లో LLM, ఇక వేగం, ప్రైవసీ కోసం మన డివైజ్లలో SLM. ఇలా చేయటం వల్ల చాలా సురక్షితమైన, పటిష్టమైన ఒక వ్యవస్థ తయారవుతుంది.
ఇది ఎలా పనిచేస్తుందో తెలుసా? చాలా సింపుల్. ఫస్ట్ ఒక SLM మన రిక్వెస్ట్ను చెక్ చేస్తుంది. ఒకవేళ దానికి ఇంకా డీప్ అనాలిసిస్ కావాలనుకుంటే అప్పుడు LLMకి పంపిస్తుంది. తర్వాత LLM నుండి వచ్చిన పెద్ద సమాధానాన్ని మళ్లీ SLM చిన్నగా చేసి ఫాస్ట్గా మనకు పంపిస్తుంది. ఎంత స్మార్ట్ ఐడియా కదా!
సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్ టేక్అవే ఏంటో ఒక్కసారి చూద్దాం. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటే: LLM బెటరా, SLM బెటరా అంటే రెండూ బెటరే. ఎందుకంటే అవి వేరువేరు పనుల కోసమున్న వేరువేరు టూల్స్. సరైన పనికి సరైన టూల్ ఎంచుకోవడమే అసలైన తెలివి. సో సింపుల్ ఫార్ములా ఇదే: ఇంటెలిజెన్స్ కోసం LLM, speed, cost, privacy కోసం SLM. ఇక సురక్షితమైన స్కేలబుల్ సిస్టమ్స్ కావాలంటే రెండూ కావాలి, అంతే.
సరే, ఇప్పుడు మనకు రూల్స్ అన్నీ క్లియర్గా తెలిసే కదా. ఈ జ్ఞానంతో ఇక భవిష్యత్తులో ఎలాంటి అద్భుతాలు నిర్మించబోతున్నారో చూడాలి. ఆలోచిస్తుంటేనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదా.